పా
మా
ఆహ్, అంటే లవ్ ఫెయిల్యూర్ గురించి చెప్పవా అసలు? లవ్ ఫెయిల్యూర్ ఎందుకైతారు?
ఓ పాట గుర్తొచ్చింది.
లవ్ ఆహ్,
ప్రేమ ఎంత మధురం ప్రియురాలు అంత కఠినం, మింగినాను ప్రేమ క్షీ చేసినాను ప్రేమ క్షీర సాగర మదనం, మింగినాను హలాహలం ప్రేమయ. లవ్ అనుకో, దాని అర్థమే అసలు ఫెయిల్యూర్ లేదని.
హ్మ్. మరి లవ్‌ని, ఫెయిల్యూర్‌ని అచ్చా!
అది లవ్ ఫెయిల్యూర్ అనకూడదు, ఎక్స్పెక్టేషన్ ఫెయిల్యూర్ అనాలి.
ఓకే. ఓకే.
కొంచెం దాని యొక్క
కానీ లవ్ ఫెయిల్యూర్‌తోని యాడ్ చేసి లవ్ ఫెయిల్యూర్ అనే అంటారెప్పుడు.
రకరకాల విషయాలు రకరకాల విషయాలు యాడ్ చేస్తున్నారు చేసుకొని. మనము మన విచారణని చెప్తున్నాం, అంతేగాని నేను చెప్పింది కరెక్ట్ అని మనం వితండవాదం దిగడం లేదు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు నేను చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అని అనే స్వాతంత్రం అందరికీ ఉంది.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరికి వైయక్తికమైన విషయం. ప్రేమ అన్నది, ఆకలి అన్నది, నిద్ర అన్నది, మైథునం అన్నది, ఇవన్నీ వ్యక్తిగత విషయాలు కదా.
ఓకే. హ్మ్.
సో మనం ఒక మన అనుభవాన్ని చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాం. అది if it is real love, it can never be a failure.
Okay. హ్మ్. హ్మ్.
ఇది నా ఫస్ట్ స్టేట్మెంట్. ఏంటది?
లవ్ అనేది అస్ ఆహ్, ఫెయిల్ లేనిది.
లవ్ అంటేనే అసలు ఫెయిల్ లేదని.
ఆ!
సో మరి ఫెయిల్ అవుతున్నది అసలు సక్సెస్ లేదు, ఫెయిల్ లేదు.
మరి సక్సెస్ ఉందా లవ్ అంటే? ఓకే.
స్వభావాలు అవి.
ఓకే.
స్వభావాలు సక్సెస్ ఫెయిల్యూర్ ఎట్లుంటాయి?
ఓకే.
ఇప్పుడు మరి ఎక్స్ ఫెయిల్ అవుతుంది ఏంది అంటే ఎక్స్పెక్టేషన్స్ ఫెయిల్ అవుతున్నాయి, ఎక్స్పెక్టేషన్స్ బ్రేక్ అవుతున్నాయి.
హ్మ్. హ్మ్.
అందుకని దాన్ని లవ్ అనుకుంటున్నాం.
హ్మ్. ఓకే.
అది ఏమంటారు, ఒక రకమైన అజ్ఞానము, ఒక రకమైన అధ్యాస. అది అంటే నువ్వు లైఫ్ ప్యాటర్న్ సరిగ్గా చూడకపోవడం వల్ల you came to few stupid conclusions అట్లా అనిపిస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
That's not correct. అలాగని వేరే వాళ్ళని అట్లా అనుకోవద్దని చెప్పే రైట్ మనకు లేదు.
ఓకే.
ఎవరన్నా నాకు లవ్ లవ్ ప్రేమించాను, నేను లవ్ నేను బాగుంది, నేను బ్రేకప్ అయిపోయింది అన్నాడు అనుకో, వినడమే.
హ్మ్. హ్మ్.
We are not here to give any advice to anybody.
Okay. Okay.
ఆ ఎవరైనా నిజంగా సఫర్ అవుతుంటే అప్పుడు అతనికి కొన్ని చెప్పవలసిన విషయాలు చెప్దాం, కానీ not for everybody.
ఓకే. Okay.
ఎందుకంటే ఆ సమయంలో నీకు వినే సత్తా ఉండదు.
హ్మ్. హ్మ్.
నువ్వు ఆ లవ్లో పడ్డవాడు బ్లైండ్ అయిపోతాడు.
ఓకే.
ఎందుకంటే బేసికల్గా అతను లవ్లో పడలే.
ఆ!
ఆ వయసులో నీకు ఏదైతే కా ఉదాహరణకి నీకు ఆకలి అయితే నువ్వు వెళ్ళి తింటావు, కిచెన్తో పడతావు ఏమన్నా లవ్లో.
హ్మ్. హ్మ్. ఆహా! పడం.
అట్లా నీకు ఆకలి సమయానికి కంచాన్ని పట్టుకుంటావు, ఆకలి సమయానికి గ్లాసును పట్టుకుంటావు, భోజనాన్ని పట్టుకుంటావు, నవ్వులుతావు, కొరుకుతావు, తింటావు.
హ్మ్. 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 హ్మ్.
సో అది నీడ్ కోసం చేస్తున్నావు.
హ్మ్. Okay.
So many people biological నీడ్ని love అనుకుంటున్నారేమో అని నాకు ఒక, ఎందుకంటే లవ్ అనేది it is not just between a male and female.
ఆ! Okay.
కుక్కతో ఉండొచ్చు ప్రేమ అన్నది, చెల్లితో ఉండొచ్చు, అక్కతో ఉండొచ్చు, అన్నతో ఉండొచ్చు, గురువుతో ఉండొచ్చు, అధ్యయనంతో ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
అది it's a ఏమంటారు, ఒక natural connection and communication between the two.
Okay.
అంటే ఏకాత్మ భావనని ఏర్పాటు చేస్తాను అంతవరకు. ఇప్పుడు నేను దా ఒక దాన్ని ప్రేమిస్తున్నానంటే తత్వమసికి సంకేతం నా నా అనుభవం.
ఓకే.
తత్వమసియే ప్రేమ అంటే అది ఇదే, ఇదే అది.
ఓకే.
మనకు ఉంటుంది అహం బ్రహ్మాస్మి అంటే అహమే బ్రహ్మ అంటే నేనే దాని, నేనే అది, నేనే అత్యున్నత స్థితి, నేనే బ్రహ్మాండాన్ని, లేదా నేనే మూలాన్ని, నేనే ప్రకృతి యొక్క శుద్ధ స్వరూపాన్ని, నేనే చైతన్య స్వరూపాన్ని, నేనే శుద్ధ ఎరుకని అని చెబుతున్నావు అట్లా.
హ్మ్. యెస్. ఓ ఓకే. ఓకే.
అందుకని తత్వమసి యొక్క ఎక్స్ప్రెషన్ లవ్,
హ్మ్.
మిగతాదంతా గేమ్.
హ్మ్.
అందరూ ఇప్పుడు ఉదాహరణకు ఇంటర్మీడియట్ వాడు ప్రేమలో పడతాడు, ప్రేమలో పడుతున్నాడు చూడు ఒకసారి, ఏం దేని, ఒక అమ్మాయి శరీరాన్ని మెచ్చుకుంటున్నాడు అంతే, ఆమెకు దగ్గరగా పోవాలనుకుంటున్నాడు, రానివ్వడం లేదు కనుక అతను ఏం చేస్తున్నాడు, ఆమె గిఫ్ట్ ఇస్తున్నాడు, దాన్ని అంతా ప్రేమ అంటున్నాడు.
ఆ! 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 హ్మ్. హ్మ్.
ప్రేమ అంటే అసలు నువ్వు చేయవలసింది ఏమీ లేదు, ఇంకా నీ స్వభావం అది, నీ కదలిక, నీ మాట, నీ వాగ్దాటి, ఎవ్రీథింగ్ is love.
హ్మ్. హ్మ్. Okay.
ప్రేమ అని సపరేట్గా చేసేది కాదు, అది వంట కాదు చేసేయడానికి.
ఓకే. అయితే పప్పా, ప్రేమలో ఉన్న వాళ్ళకు అసలు అంటే నేను విన్నా ఇవన్నీ.
సినిమాల్లో
ప్రే ఆ! ప్రేమలో ఉన్నవాళ్ళు ఇప్పుడు ఇవన్నీ చూడరు. అదంతా ఇ ఆ!
అదే ఆల్రెడీ ఫస్ట్ చెప్పిన, నువ్వు వినలే. ఇప్పుడు ఏంటంటే ఈ విధంగా ప్రేమించడం వల్ల you go blind అంతే.
ఆ! చెప్పు చెప్పు. మళ్ళీ చెప్పబ్బా. ఆ!
నిజమైన ప్రేమలో you open your eyes, you blossom.
ఆ! అంటే ఎలా?
అదే ఏకాత్మ భావన అంతే. నువ్వు ఒక వ్యక్తిని సాటిస్ఫై చేయడానికి ఏం చేయడం లేదు.
ఆ!
ఒకవేళ తను అడిగితే చేస్తావు, కానీ ఒక వ్యక్తిని ఇంప్రెస్ చే చేయాలి, ఇంప్రెస్ చేస్తేనే ఆమె నా మాట వింటది, లేకపోతే నాకు కావాల్సింది నాకు కావాలంటే అతనికి బంగ ఆమెకి బంగారం ఇవ్వాలి, లేదా అతనికి ఏదో ఇవ్వాలి, అప్పుడే అతను నా మాట.
ఆ! హ్మ్.
ఇదంతా లవ్ కాదు, ఇది ఇదంతా సౌదా, it's business.
హ్మ్. మరి ప్రేమ అన్నిటికి అతీతమైంది.
ఇప్పుడు నేను నేను తత్వం ఆ మూలానికి సంబంధించింది, నీ స్వభావం ప్రేమ.
అది దేనికి సంబంధించి? ఓకే. ఓకే. ఆ! ఓకే.
ఇప్పుడు ఒక విషయం తెలుసా, ప్రేమ అంటే ఏమిటి?
ఆ!
నేను ఒకసారి బుచ్చారెడ్డి గారిని కలిసినప్పుడు ఆయన ఒక మంచి, నేను ఆయన అడగడానికి పోయినా, ఏం అడగడానికి పోయినా, శ్రద్ధ అంటే ఏందని అడగడానికి పోయినా.
హ్మ్. హ్మ్. ఆ! ఓకే.
అయ్యా ఇది మీరు కూడా వినండి రా కే శేఖర్ గారు, శ్రద్ధ అంటే ఏంటని మా బుచ్చారెడ్డి గారిని అడగడానికి వెళ్తే, నేను అడగకముందే ఆయన, నేను పోగానే అడుగుదాం అనుకున్నా, పోగానే నీళ్ళు ఏమైనా తాగుతావా అంటే, తాగుతాను సార్ అని, తెస్తానుండు కూర్చో.
ఓకే. ఓకే. హ్మ్. ఆహా! ఆ! ఆ! తను స్వయంగా వెళ్ళి తీసుకొచ్చిండు గదా!
ఆయన ఉన్నది ఒక్కడే, ఆయనే వెళ్ళి తేవాలి, ఎవరు లేరు అక్కడ.
ఆ! ఓకే. <chuckles> ఓకే. ఓకే. హ్మ్.
ఇట్లా నడుముకు చేతులు పెట్టుకొని నేను కూర్చున్న తర్వాత అని వెళ్ళి, అంటే ఆయన అలాగే చేస్తున్నాడు, నేను నీళ్ళు తీసుకొచ్చి ఇట్లా ఉంది కదా గ్లాసు,
హ్మ్. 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 హ్మ్.
చెంబు, చెంబు పైన గ్లాసు తీసుకొచ్చాడు.
ఓకే.
తీసుకొచ్చి చెంబుల నుంచి గ్లాసు గ్లాసులో నీళ్లు పోసాడు.
ఆ! <chuckles>
నీళ్ళు పోసి ఈ గ్లాసులో ఒక చుక్క గాడితే దాన్ని తుడిచాడు ఇట్లా,
ఆ! ఓకే. ఎందుకు?
నీళ్ళు కింద పడకుండా తుడిచి గ్లాస్ నాకు ఇచ్చాడు.
ఆ! ఓకే. ఓకే. ఆ! అర్థమైంది. ఆ!
ఇచ్చిన తర్వాత నేను తాగాను.
ఆ!
ఆ చెంబు ఇట్లా పట్టుకున్నాడు, ఇంకా కొన్ని తాగుతావా అడిగాడు.
హ్మ్. హ్మ్.
ఇంకొన్ని కావాలి చూడు అని పోస్తున్నాడు.
హ్మ్. ఆ!
నీకు సరిపోయినప్పుడు చాలు అని చెప్పు అన్నాడు.
ఆ! ఆ!
ఇట్లా పోస్తుంటే నేను చాలు అన్నాను.
ఆ!
అట్లా ఆపి ఇట్లా చెంబిట్లని దానికి ఒక చుక్క చుక్క అంచు ఉంటుంది, కారుతుంటుంది కదా, ఇట్లా తుడిచేసాడు.
ఆ! ఆ! ఎందుకు?
ఆయన ఆయన శ్రద్ధ, ఆయన స్వభావం అది.
అచ్చా! ఓకే. ఓకే.
ఆయన అట్లా ఉంటాడు. అంటే నీళ్ళ నీళ్ళు ఇచ్చినా కూడా ఒక ఆస్కార్ అవార్డు ఇచ్చినట్టు ఉంటుంది అది.
ఆ! <chuckles> అంత శ్రద్ధగా.
శ్రద్ధ, ఆయన నడిచిన శ్రద్ధ, బుచ్చారెడ్డే శ్రద్ధ అని తెలుసుకున్న ఆ రోజు.
హ్మ్. హ్మ్.
నేను ఇంటికి వెళ్ళి మా కాంత్ గారితో చెప్పాను, శ్రద్ధకు నిర్వచనం కోసం పోతే శ్రద్ధనే కనిపించిందిరా అన్న.
హ్మ్. <laughs>
కాంత ఎవరు?
మా బ్రదర్ అంటే మేము మిత్రులలాగా.
హ్మ్.
ఇప్పుడు నాకు రక్త సంబంధాలు నేను తీసేసిన లైఫ్లోకి వెళ్ళి అందరినీ మనుషులుగా చూస్తున్నాను.
హ్మ్.
అందరు సాటి, మా అమ్మతో సహా అందరు సాటి మనుషులే, అందరు మంచి వాళ్ళే. తప్పుంటే సరిదిద్దుకుంటాం, ఏముంది తాత్కాలిక.
హ్మ్.
సో బుచ్చారెడ్డి స్వయం శ్రద్ధ ఇది.
హ్మ్.
ఇప్పుడు అట్లనే బుచ్చారెడ్డి స్వయం ప్రేమ ఆయన ఎప్పుడు ప్రదర్శించలే ప్రత్యేకంగా నీ కోసం, అట్లే ఉండదు.
హ్మ్. ఓకే. ఓకే.
ఒకవేళ నీ కోసం అనుకో, నీ కోసం అంతే అయిపోయింది.
అవును.
అలాగని వేరే వాళ్ళని ద్వేషించడం ఏముండదు.
ఓకే. ఓకే.
అర్థమైంది? ఇప్పుడు చీర ఇచ్చాడు అనుకో, నా హస్బెండ్ అలుగుతాడా నాకు ఏ లేదని, ఎవరికి ఇవ్వాల్సింది వాళ్ళకి ఇవ్వడం అంతే, అటువంటి స్థితి అనమాట.
ఆ! అవును. ఓకే.
అందుకని what I'm trying to say, breakup,
ప్రేమ అనేది ఫెయిల్ అప్ ఆ! చెప్పు చెప్పు.
అదే బ్రేకప్ అన్నది ఎక్స్పెక్టేషనే.
ఆ!
నువ్వు అనుకున్నట్టు ఎదుటి వ్యక్తి లేడు కనుక బ్రేకప్.
ఆ! ఓకే.
ఇప్పుడు నా దృష్టిలో ఏంటో తెలుసా, అసలు ఇంకా ఇష్టము లేదు అయిష్టము లేదు, నీ జీవితంలో భాగం అట్లా చూస్తున్నా నేను.
ఆ! ఆ! ఓకే. ఓకే. ఓకే.
అది అది పూర్తి స్వానుభవంగా చెప్తున్నా నేను, అంటే ఏదో హైపోథెటికల్గా చెప్పట్లే, స్వానుభవంగా చెప్తున్నా.
ఆ!
అది నేను పుస్తకాల్లో చదివి తెలుసుకున్నది కాదు, నాకు స్వయంగా తెలిసింది అది. అట్లా ఇంకేమన్నా అడగాలనుకున్నావు? నేను మంచి పాట పాడదా?
ఆ! ఆ! ఓకే.
ఒక ఒక పాత పాట ఉంది.
అంటే పప్పా, ఈ లవ్ ఫెయిల్యూర్ అనేది ఈ ఈ జనరేషన్‌లో ఎక్కువ మంది లవ్ ఫెయిల్యూర్ అవుతున్నారు.
అట్లేం లేదు, ఈ జనరేషన్లో ఎక్కువ మంది అంటే తెలుస్తుంది.
అలానా?
ఎందుకంటే ఈ జనరేషన్లో ఎక్కువ మంది కో ఎడ్యుకేషన్ కాలేజీకి వెళ్తున్నారు, ఎక్కువ ఎక్స్పోజర్ దొరికింది, ఎక్కువ యుక్త వయసు వచ్చే లోపే అమ్మాయిలు అబ్బాయిలు కలుసుకుంటున్నారు, సినిమాలకు వెళ్తున్నారు, పబ్లకు వెళ్తున్నారు.
అచ్చా! హ్మ్. హ్మ్.
అందుకని కాంటాక్ట్ పెరిగింది, మాటలు పెరిగాయి. ఇప్పుడు వాట్సాప్ వచ్చినాక రాత్రిపూట ఏం మెసేజ్ చేసుకుంటున్నారో తెలియదు, అది పేరెంట్స్కి తెలియదు, ఏమనంటే ప్రైవసీ is my ఫోన్ అని అట్లా కథలు చెప్తారు.
హ్మ్. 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 హ్మ్.
అందుకని కొన్ని గీతలు దాటుతున్నారు, సామాజిక పరమైన కొన్ని సోషల్ ఎథోస్ ఉంటాయి, దాన్ని తెలుసో తెలియకో బ్రేక్ చేస్తున్నారు. బ్రేక్ చేసిన తర్వాత గిల్ట్ పట్టుకుంటుంది.
హ్మ్.
ఇప్పుడు మా కుటుంబ గౌరవం పోయింది, నేను ఒక అబ్బాయికి మనసు ఇచ్చాను, లేకపోతే నేను నా శరీరాన్ని అర్పించాను, ఇట్లేదో ఆలోచనలు వస్తాయి.
హ్మ్.
ఇప్పుడు ఆ అబ్బాయిని గల్లా పట్టుకుని అడుగుతారు, ఇప్పుడు ఇట్లా జరిగింది ఏంది, ఇప్పుడు నాకు గతి ఏంది అంటారు. ఎవడు చేయమన్నాడు అని వాడు అయిపోయా కథ అమ్మాయికి ఇంకా. సో ఇదంతా ఒక మెచ్యూరిటీ లేకుండా చేసేది.
గో ఒక నిప్పును పట్టుకున్నప్పుడు నువ్వు ఉత్తగా పట్టుకుంటావా?
హ్మ్.
దాని పట్కార కోసము చిమటా కోసము చూస్తావా లేదా?
హ్మ్.
అట్లా నువ్వు ఈ విషయాలు పట్టుకుంటున్నప్పుడు అన్కాన్షియస్గా ఆవేశంలో పట్టుకోకూడదు. మనం చిన్నప్పటి నుంచి ఇవి చర్చించాలి. సమాజం మారుతున్నట్టు మన కుటుంబ వాతావరణం మారాలి. సమాజం మారి కుటుంబ వాతావరణంలో అదే పాత చింతకాయ పచ్చడి ఉందనుకో పొంతన ఉండదు.
హ్మ్.
ఇప్పుడు మనకి అడ్వాన్స్ ఫోన్ వచ్చింది, అట్లా ప్రపంచం అంతా అడ్వాన్స్ టెక్నాలజీ వస్తుందా లేదా?
హ్మ్. వస్తుంది.
ఓన్లీ నీకే యాభై ఏళ్ళ క్రితం ఐఫోన్ ఉందనుకో నీకు ఉపయోగపడదు అది.
హ్మ్.
అప్పుడు చుట్టుపక్కలంతా నెట్వర్క్ లేదు, సిమ్ కార్డ్స్ లేవు, ఏం చేసుకుంటూ వస్తా మోడర్న్ ఐఫోన్.
హ్మ్.
సో అన్నీ ఏకకాలంలో డెవలప్ అవుతుంటాయి. ఇప్పుడు ఫోన్ అప్గ్రేడ్ అయిందంటే టెక్నాలజీ అప్గ్రేడ్ అవుతుంది.
ఆ!
ఇప్పుడు ఫైవ్ జీ ఉంది, సిక్స్ జీ వచ్చిందంటే ఆటోమేటిక్గా ఫోన్ కొత్త వచ్చేస్తుంది. ఇది వచ్చేలోపు వైఫై స్పీడ్ పెరుగుతుంది, పెరిగేలోపు ఇంకేదో అవుతుంది.
ఆ!
ఇదంతా ఏకకాలం ఇట్లా అవుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లనే సమాజం మారితే మనిషి మారాలి, మనిషి మారితే కుటుంబం మారాలి, కుటుంబం మారితే మాట మారాలి. Everything should change. ఏదేమైనా కమ్యూనికేషన్లో ద్వేషం ఉండకూడదు. పేరెంట్స్ చెప్పినప్పుడు హంబుల్గా చెప్పాలి, ఎడ్యుకేట్ చేయాలి, అవేర్నెస్ ఇవ్వాలి. ఎక్కడన్నా ఉంటే చివాటు పెట్టాలి, బట్ విత్ రెస్పెక్ట్.
హ్మ్.
పక్కకు పిలిచి చెప్పాలి, అందరి ముందు పెట్టకూడదు.
హ్మ్.
ఒకవేళ పెట్టినా కూడా అది వాళ్ళు గాయపడినట్టు చూసుకుని పెట్టాలి. ఒకవేళ తెలుసు తెలుసు గాయపడితే క్షమాపణ చెప్పాలి పేరెంట్ అని, అరే నిన్న బాధ పెట్టినరా నేను, సారీ రా రే ఏనానా సంగ ఎప్పుడు అట్లా చేయాలి, ఎప్పుడు ఇంకోటి తెలుసు తెలియక చేయొచ్చు, అయినా సరే నన్ను క్షమించు బేటా, నీ మంచి కోసమే చెప్పినా, నేను కూడా పర్ఫెక్ట్ కాదు కదా, అందుకని అర్థం చేసుకోరా.
హ్మ్. హ్మ్.
సరే పోదాంపా, ఈరోజు నీ మనసు కొంచెం ఇబ్బంది అయింది కదా, డాడీ నీకు ట్రీట్ ఇస్తాడు ఇవ్వాలి, ఓకే నీ ఫ్రెండ్స్తో పిలుచుకోరా అని చెప్పి ఫ్రెండ్స్ వచ్చిన తర్వాత అగో మీ జనరేషన్ నేను కొంచెం దూరం ఉంటా, ఓన్లీ హాయ్ హలో చెప్పేసి అట్లా దూరం కూర్చుంటా.
హ్మ్. <chuckles> ఆ! హ్మ్.
నా మా ఫ్రెండ్ని పిలుచుకున్నాను నేను.
ఆ!
సో ఒక హాఫ్ అన్ అవర్ మా ఫ్రెండ్తో ఉంటా, లాస్ట్ టెన్ మినిట్స్ మనం మీ ఫ్రెండ్స్ మా ఫ్రెండ్స్ దాని గురించి మాట్లాడుకొని డిస్పర్స్ అయ్యేది. Is it everyone likes their పాప అండ్ మమ్మ అంటే ఇట్లా ఒక రేషనల్ థింకింగ్ తోటి ఒక అప్గ్రేడెడ్ మైండ్ సెట్ తోటి జర్నీ చేయాలి.
హ్మ్.
మూసుకుపోయి మసిగొట్టుకపోయి మసకబారిపోయి మూలకి నతికి ముడుచుకుపోయి ఇట్లా బతకకూడదు.
హ్మ్. హ్మ్.
Should open. అట్లా
అంటే ఓపెన్ అంటే అందరితో కలవడమే ఓపెనా?
అదొక పద్ధతి.
ఆ!
ఎలా మాట్లాడాలో తెలుసుకోవడం, ఎంత మాట్లాడాలో తెలుసుకోవడం, ఎవరితో మాట్లాడాలో తెలుసుకోవడం, ఎందుకు మాట్లాడాలో తెలుసుకోవడం, దానివల్ల లాభం ఏంది, అసలు నీవు ఎక్కడున్నావు, నీ మానసిక స్థితిలో ఏమైనా మార్పు వస్తుందా, నీ నిద్రకి ఏమైనా, నీ నిద్ర రాకపోతే కారణం నీవై ఉండాలి, వేరేవాడు కాకూడదు.
ఆ! హ్మ్. ఇప్పుడు ప్రేమ కారణంతోని అదే అయితుందిగా పప్ప.
అర్థమైందా నీకు? అందుకే నేను ఊరికే సరదాగా చెప్తున్నా, If you really love, దాని అర్థం ఏంటంటే నీకు జీవితం యొక్క మూల స్వరూపమే తెలిసిందని.
ఆ! ఆ!
ఇంకా తెలియకుండా చేసే లవ్ అంతా తాత్కాలిక అవసరాల కోసం, ఆవేశాల కోసం, షో ఆఫ్ కోసం, లేదా టైం పాస్ కోసం, అదంతా ఓకే, అదంతా జరగని, దానివల్ల అనుభవం వస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే. పాప సిన్సియర్ లవ్ అంటే ఏంటిది?
అసలు సిన్సియర్ లవ్ ఉండదు.
ఆ! మరి అట్లా అట్లా అచ్చా!
లవ్ అంటేనే సిన్సియారిటీ, మళ్ళీ సిన్సియర్ లవ్ ఏంది?
మరి అట్లా వర్డ్స్ ఎందుకు వినబడతాయి?
రకరకాల వ్యక్తులు రకరకాలుగా చెప్తారు. అది మనం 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 దాంట్లోకి వేలు పెట్టకూడదు, ఎవరిష్టం వాళ్ళది.
ఆహా!
మోడర్న్ లవ్ అంటారు. లవ్ is love ఉంది, కానీ అది అది మనకు సినిమాల్లో చూపించినట్టుగా లేదు.
అయితే లవ్ అనేది లేదా పప్ప? మరి అదే అది ఎట్లుంది? ఆ, మరి అంటే ఎట్లుంటది?
అది ఉంది, అది యొక్క నీ సహజ స్థితి అంతే.
ఉమ్.
ఇంతకుముందు బుచ్చారెడ్డి గారి శ్రద్ధ అనేది ఉన్నట్టు ఉంది కదా, మరి
పప్ప ఇప్పుడు అందరితో సేమ్ ఉంటే అది స్పెషల్.
అందరితో సేమ్ ఎవ్వరు ఉండరు, అందరితో సేమ్ ఎవ్వరు ఉండరు.
అప్పుడు
ఆ ఓన్లీ మిషన్ ఉంటుంది అందరితో సేమ్.
ఆహా, కాదు కాదు, సేమ్ అంటే నా అనే భావన ఇప్పుడు.
ప్రేమ తత్వము అంతర్గతంగా ఒకటే ఉండని, చనువు మారని.
ఆహా, అచ్చా, ఓకే.
ఇప్పుడు నేను చెప్తా చూడు,
ఆ,
ఒక కాలుతున్న దాన్ని పట్టుకున్నా శ్రద్ధగా,
ఉమ్, ఉమ్,
చల్లటి దాన్ని పట్టుకున్న శ్రద్ధగా, శ్రద్ధ మారనీయకు, పట్టుకునే విధానాన్ని మార్చు అంటున్నా.
ఆ, ఆ, ఓకే ఓకే.
కొన్ని న్యూస్ పేపర్ మూలకు పడేసినావు, అది శ్రద్ధగా అంటే ఇట్లా ఇస్తే శ్రద్ధ శ్రద్ధ మారనీయకు. అన్నీ ఒకలా మెక్క పెడితే మెకానికల్ అయిపోతావు.
ఉమ్,
సో మెకానికల్ కాకు, అంతర్గత స్వభావాన్ని మారనీయకుండా చూసుకో.
ఉమ్, ఉమ్,
అంతర్గత స్వభావం గడ్డగట్టిపోయింది అనుకో, you become mechanical. ఎవరు వచ్చినా సార్ అంటాం అంతే, నీకు గొర్రె అయిపోయింది, నీవు డెడ్ అయిపోయింది, భయం.
<laughs>
అటు కాకుండా చనువు ఏమన్నా అరే నీ అమ్మ గుట్లేగా అని అనగలగాలి ఒకడిని.
ఉమ్, ఉమ్,
నెక్స్ట్ ఒకసారి సార్ రండి సార్, ఇద్దరి పట్ల నీకు గౌరవం సేమ్ ఉంది, కానీ ఆ మాటను తప్పుగా అనుకోడు కాబట్టి అతనితో అట్లా మాట్లాడుతున్నది ఎరుకగలిగింది.
ఉమ్, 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 ఓకే.
సరే ఒక చిన్న పాట పాడతా,
ఓకే.
నాకు బాగా నచ్చిన పాట ఇది, మా బుచ్చి.
నే- నేను నేను ఇంకోటి యాడ్ చేస్తాను మీరు చెప్పేటప్పుడు.
చెప్పండి సార్, చెప్పండి చెప్పండి చెప్పండి.
ఆ, చాణక్యుడు చెప్తాడు, ఫైవ్ ఇయర్స్ బిలో ఉన్న పిల్లల్ని డార్లింగ్ లాగా చూడాలి. ఒక ట్వెల్వ్ ఇయర్స్ వచ్చిన తర్వాత మన ఫ్రెండ్స్ లాగా చూడాలి.
కరెక్ట్.
ఆహా, ఆ, అదేదో ఉంది అనమాట.
అదే ఏదేమైనా వయసు పెరిగి చాలామంది పేరెంట్స్కి నేను ఒక చిన్న సలహాగా సలహా ఇవ్వాలనుకుంటున్నా.
ఈ లవ్ గురించి వచ్చినప్పుడు ఆ, ఆ,
మీ పిల్లలు సక్సెస్ అవుతారా ఫెయిల్యూరా అది ముఖ్యం కాదు. మీ పిల్లలు మీరు మరణించే వరకు మీతో స్నేహం ఉందా లేదా అనేది ముఖ్యం. నేను ఎందుకు చెప్తున్నా, నాకు అందరితో స్నేహం ఉంది, మా అమ్మతో స్నేహం ఉంది, మా బంధువులతో స్నేహం, అందరితో చక్కటి స్నేహం ఉంటుంది నాకు.
ఉమ్, ఉమ్,
అలాగని ఉత్త స్నేహం ఉంది కదా అని పొద్దున్నే ఫోన్ చేసి ఏం డాడీ ఏం చేస్తున్నావు అట్లా ఉండదు. స్నేహం స్నేహం వేరు, ఉత్త పనికిరాని డిస్కషన్స్ చేయడం వేరు.
ఉమ్.
అట్లా ఒక సాంగ్ ఏంటంటే, ఏ ఇష్క్ హై సబ్ దునియా వాలే బేకార్ కి బాతే కర్తే హై, ఏ ఇష్క్ హై సబ్ దునియా వాలే బేకార్ కి బాతే కర్తే హై. దీని తర్వాత లైన్ వినండి. అంటే దీని అర్థం ఏంది? ఏం అర్థం చెప్పేట?
ఆ,
అంటే
ప్రేమ గురించి,
ఏ ఇష్క్ ఆ, ఈ దునియాలో బేకార్ బాతే అంటే వేస్ట్ విషయాలు మాట్లాడుతూ ఉంటారు.
ఈ ప్రేమ పేరు మీద ప్రేమ పేరు మీద అంత బక్వాస్ మాటలు మాట్లాడుకుంటారు.
ఉమ్,
ఆ,
తర్వాత నెక్స్ట్ అంటది ఆమె, పాయల్ కి గమో కా ఇల్మ్ నహీ,
ఉమ్.
ఆ,
పాయల్ కి గమో కా ఇల్మ్ నహీ, జనక జనకార్ కి బాతే కర్తే హై. చెప్పు.
ఇమ్ అంటే ఆ గవ్వల సబ్ గజ్జల సప్పుడు ఏదైతుందో ఆ ఇముక అంటే అర్థం కాలే పప్ప.
పాయల్కి గమో గ- గమో క- ఉర్దూ కదా, పాయల్కి గమో కా ఇల్మ్ నహి అంటే గజ్జలకు సంబంధించిన ఏ జ్ఞానం లేదు.
ఆ! వినడానికి. హ్మ్. హ్మ్. ఓకే.
జనకార్ కి బాతే కర్తే హై. జనకార్ అంటే ఏమంటారు, గజ్జల సబడు ఉంటుంది చూసినావా, మళ్ళీ దాని గురించి గొప్ప గొప్ప మాట్లాడు.
హ్మ్. హ్మ్. ఆ! జన్కారి అదే.
అంటే ఆడికి సంగీతం గురించి ఏమీ తెలియదు, కానీ వాడు గంట సేపులో ఎక్కువ మాట్లాడుతున్నాడు.
చ తెలి ఆ!
వాడు అట్లా కొట్టిండు, తమ్ముడు మస్తు కొట్టిండు మ్యూజిక్, అసలు ఆడికి ఏం తెలియదు.
<chuckles> ఆ!
ఏం కొట్టిండు చెప్పంటే తెలియదు, ఉత్తదే కొట్టిండు, మస్తు కొట్టిండు.
తెలీదు. ఓకే.
ఆ- ఆడికి ఒకటి వినసొంపుగా అన్న ఉండాలి.
ఆ, అట్లా ఆ, అట్లా చాలా మంచి ఆ, కణమా ఏదైనా ప్రేమ పాట చెప్పు.
ఉమ్.
ప్రేమ ప్రేమ వచ్చే పదాలతోటి ఏదైనా ఒక్క పాట.
ప్రేమ ఎంత
అది ఆల్రెడీ ఫస్ట్ పాడేసిన.
<chuckles> అంకుల్ చూడు ఎట్లా పాడుతుర్రు. <chuckles> ప్ర ఓకే. ఓకే. హ్మ్. పప్ప
ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది అని పాట.
ఆ, అది అది కూడా.
శోభనాను అతను శరత్ బాబు ఇంకొక యాక్టర్. ఆ
అదే నీవు అదే నేను అది అంటే అది బ్రేకప్ లవ్ సాంగ్ అన్నట్టు.
నేను అదే గీతం. ఆ, బ్రేకప్ పాట.
అంకుల్ ఏదో చెప్తుర్రు. శోభనం?
శోభన అదే.
శోభనాను అందులో ఆ-
మీరు పాట చెప్పండి, అందరు ఇతివృత్తాలు చెప్తున్నారు.
ఆహ్, గుర్తు తెచ్చుకుంటుండేదో.
అదేదో పాట ఉండే, ఇదేదో పాట ఉండే.
హీరో, హీరోయిన్స్. నాలానే చెప్తుర్రు. <chuckles>
ఉమ్, సరే నేనే ఒక పాట చెప్తా.
ఆ.
ప్రేమ పాట పాడమంటే నాకు రాకపాయే.
అయ్యో! నువ్వు కొ అచ్చా!
మేఘ సందేశంలో అది పాడాడు. మేఘ సందేశం,
అది ఇప్పటికిప్పుడే కట్టినది.
ఇది 'ఆర్య టూ'లో 'my love is gone' అని ఉంటది.
మేఘ సందేశంలో ఉంటది.
మే ఆ.
నాగేశ్వర జయప్రద.
అందులో ఆడేమన్నారు జంధ్యాల ఒక సినిమాలో ఆ సుత్తి వీరభద్రరావు క్యారెక్టర్ మేకా అని ఉంటుంది.
ఆ.
మేక.
అతని పేరు మేక. మేక అంటే మేలైన కవి.
<chuckles> <laughs> ఆ!
అతను మేక కాదు, కోక.
నాకు గుర్తొచ్చింది వాడు.
కోక అంటే కోరికలు తీర్చే కవి. అతను కోక కాదు, పీక అని రకరకాల చెప్పిన తర్వాత ఏదో చెప్తాడు.
<laughs> పీకా అంటే ఏం చెప్పిండు? <chuckles>
చెప్పిన తర్వాత ఆ, అతను తోక అంటే తోడయ్యే కవి.
<laughs>
ఆ అంత అయిపోయిన తర్వాత లాస్ట్కి ఏను ఏను మీద కూర్చొని మొత్తం మొత్తం ఆస్తి గీస్తి అంతా పోతుంది.
ఇంకా ఆపక.
ఏనుగు డబ్బులు ఇచ్చి దాన్ని తినిపించి తినిపించి ఒక చిన్న దీనావస్థలో ఏడుస్తున్న గొంతు ఒక మాట అంటాడు, మీ కవిని
<chuckles> <laughs>
ఈ ఏనుగు మీద కూర్చొని తన జీవిత అనుభవాలు రంగరించి మీకోసం సమర్పిస్తున్న నా మేక సందేశం అంటాడు.
<laughs>
మేక సందేశం కాదు, మేక సందేశం అట్లా.
అయ్యో! మేక సందే మేలైన కవి సందేశం.
ఆ, ఇప్పుడు బ్రేకప్ బ్రేకప్ కృష్ణశాస్త్రి రాసిండు.
ఆ!
ఏ సీమల ఏమైతివో ఏకాకిని నా ప్రియా, ఏకాకిని నా ప్రియా, ఏలాగి వియోగాల వేగేనో నా ప్రియా, ఏలాగి మేఘమాసమేగేనో ప్రియా ప్రియా ప్రియా, ఘడియ ఘడియ ఒక యుగమై కదలదు సుమ్మి, ఎదలోపల నీ రూపం చెదరదు సుమ్మి, పడి రావాలంటే వీలు పడదు సుమ్మి, వీలు పడదు సుమ్మి. ఇది కూడా విరహం. తర్వాత అంటాడు ప్రియురాల్ని కలుసుకోవాలంటే అసలు ఆ దారి లేకుండా పోయింది. దారులన్నీ మూసే దశ దిశలు ముంచెత్తే నీరంద భయరాంధకార జీమూతాళి ప్రేయసీ ప్రేయసీ వెడలిపోయితి వేళ ఆ అగమ్య తమస్విని గర్భకుహరాన, తమస్విని గర్భకుహరాన. లాస్ట్ అంటాడు, ఎప్పుడు నీ పిలుపు వినబడదో అప్పుడు నా అడుగు పడదు.
హుహు.
ఏమైంది?
అడుగులే కార్లు ఉన్నాం
ఎచటికో పయన మెరుగక
హుహు.
అంటే మనది బాగా
అహే.
ఎందుకో వైనమందక నా అడుగు
టైం అయిపోయింది, ఇంటికి వెళ్ళాలి.
నీ దగ్గరకు వచ్చిందిలే.
పడదు
నీ దగ్గరకు వచ్చింది కదా,
<laughs>
నా.
వచ్చేసి టూ మినిట్స్ ఇంటికి వెళ్ళిపోతాను, బాధపడక.
<chuckles>
మంచి బాధలో బా బాధలో చిన్న సినిమా డైలాగ్.
హుహు.
ఏంటది?
ఒక అమ్మాయిని ప్రేమించాను, ఆ అమ్మాయి నన్ను మోసం చేసింది.
హ్మ్. హుహు.
మోసం చేసిన తర్వాత చచ్చిపోదామని కొండ మీదకి వెళ్ళాను, కానీ ఆ కొండ చాలా లోతుగా ఉంది.
ఆ! ఆ!
కొండ ఎత్తుకుంటది, లోతుగా.
ఆ కొండ కొండకెళ్ళి కిందకి చూస్తే ఏం మాట్లాడుతున్నా మేడం, మీరు ఎప్పుడైనా ప్రేమలో పడ్డారు, ఎంత దారుణంగా మాట్లాడుతున్నారు మేడం.
<laughs> <laughs>
ఆ కొండ చాలా లోతుగా అనిపించింది, దుంకితే బొక్కలుగుతాయి అనిపించింది నాకు.
<chuckles>
అందుకే పారాచూట్ కొనుక్కుందాను ఢిల్లీ వెళ్ళాను.
<chuckles>
అయ్యా.
ఢిల్లీ వెళ్ళిన తర్వాత ఒక ఫ్రెండ్, ఏ బాబు టీ వచ్చిందా,
హ్మ్. <chuckles>
అని చెప్పి మళ్ళీ స్టార్ట్. నాకు టీ తాగితే ఇంకా బాగా చెప్పగలను మేడం, ఎవరైనా నా ప్రేయసి ఎక్కడుందో చూసి పెట్టండి అమ్మా, చూసి పెట్టండి సార్, సార్ దయచేసి నాకు ప్రేయసిని చూపించండి సార్. ఆమె ఎలా ఉంటుంది? ఆమె చాలా బాగుంటుంది సార్, నాకంటే బాగుంటుంది సార్, ఈ భూమి మీద ఉన్న అందరికంటే బాగుంటుంది సార్. అబ్బా అయ్యా, ఓకే మేడం బాయ్. ఇది అన్నమయ్యలో లాస్ట్గా అది మన నాగార్జున వాయిస్ ఉంటుంది కదా, ఇదిగాక సౌభాగ్యం ఇదిగాక తపం మరి
హ్మ్. హ్మ్. ఆ!
ఆ,
ఇదిగాక వైభవం ఇంకోటి కదా,
నా నాగార్జునను ఆ, ఒక మూవీ ఉంది, ఇద్దరికి క్యాన్సర్ ఆ మూవీ ఇద్దరు కూడా లాస్ట్
అది గీతాంజలి.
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 అందులో ఏదో సాంగ్ ఉంటది, ఆమని పాడవే. యెస్.
ఆమని పాడవే హాయిగా మూగవై పోకు ఈ వేళ,
పాడవే హాయిగా మూగవై పోకు ఈ వేళ.
నరనానరనానన మంచు తాకి కోయిలా మౌనమైన వేళలా.
మౌనమైన వేళ.
ఇక్కడ బిల్డింగ్స్ వాళ్ళు ఉంటాయి కదా.
ఆ! అటు ఇంకా
Now we are travelling in New York అంటే జస్ట్ సిటీకి న్యూయార్క్ ఎంత ఒక thousand kilometres five thousand kilometres అవతల హైదరాబాద్ ఉంది, అక్కడ తిరుగుతున్నాం.
<laughs> అంటే బోర్డు న్యూయార్క్ అని పెడితే బాయ్.
<laughs> ఓకే నాన్న, right, thank you, thank you so much for your time and kindness.
okay పాపా, thank you.